సూర్యాపేటలో గడపడం పదేళ్ల నుంచి ఒక అద్భుత చరిత్రే. ఈరోజు వేణుగోపాల్ సారు మాట్లాడిన సందర్భంలో నాకైతే అంటే ఒక్క త్యాగము ఎంత వెలుగును ప్రసరింపజేస్తుంది, చాలా గొప్ప విషయం. సరే, చీకటి ఎంతగా ముసురుకుంటూ వచ్చినా వెలుగుగా ప్రతి మనిషి పోరాడతాడనే దానికే వివేక్ త్యాగం కానీ మిగతా మిగతా అందరి త్యాగాలు. నాకు ఈ పేస్ మేకర్ ఆపరేషన్ అయినప్పుడు బాగా గుర్తొచ్చేది పర్సనల్గా, వాడు భుజాల నిండా చేతులు వేసి తాతయ్య ఏం భయపడద్దు అని తనకున్న నాలెడ్జ్తోని సింపుల్ అని ధైర్యం ఇవ్వడం. మొత్తం సమాజాన్ని ప్రేమించిన వాడు తాత అనేటువంటి ఇంకా దగ్గరతనం కూడా ఉన్నప్పుడు ఎంత ప్రేమించేవాడో మర్చిపోలేనటువంటి ఫిగరు, మర్చిపోలేనటువంటి ఒక చరిత్రను సృష్టించుకున్నాడు. సరే, మనకున్న బాధ్యతలో నుంచి ఇక్కడ మనం అందరం అనుకున్నట్టు మన చేతనైనంత వరకు మన మన స్థానాల నుంచి ఉద్యమం వైపు పయనించడమే. ఇది వివేక్ కానీ నంబల దాంక అందరికీ మనం ఇచ్చే ఇవ్వాలి అనుకుంటాను. సెలవు.
దీక్ష వేదిక మీద ఉన్న పెద్దలు comred vivek గారి సంస్కరణ సభకు వచ్చిన అన్ని ఉద్యమాలలో పనిచేసిన వచ్చినటువంటి వీళ్ళందరికీ ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ వ్యవస్థాపక కార్యదర్శి కామ్రేడ్ మారోజు వీరన్న ఆలోచనలో పనిచేస్తున్న బహుజన మహాసభ తరపు నుంచి నేను పనిచేస్తున్నా. అలాగే వివేక్ జోహార్లు అర్పిస్తూ కర్రెగుట్ట ప్రాంతంలో కాల్పుల్లో దొంగ ఎదురు కాల్పుల్లో అమరత్వాన్ని పొందిన ఆల్ కామ్రేడ్స్ అందరికీ కూడా లో జోహార్లు అర్పిస్తూ మరి ఈ సార్కి మరి మేడం గారికి అక్కడ నిన్న మొన్ననే అమరత్వాన్ని పొందిన రాకేష్ వాళ్ళ అన్న తమ్ముడు వాళ్ళకి ఇంకా అందరికి కూడా అభినందనలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.